జేఎన్ 1 రూపుదాల్చిన కరోనా కొత్త వేరియంట్ వ్యాపిస్తుంటే దేశవ్యాప్తంగా ప్రజల్లో భయాందోళనలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర పర్యాటక శాఖ సహాయ మంత్రి శ్రీపాద్ నాయక్ కీలక ప్రకటన చేశారు. కోవిడ్ జేఎన్ 1 వ్యాప్తిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. కరోనా మహమ్మారిపై భారత్ గతంలోనే పోరాడిందని, కొత్త వేరియంట్పై ప్రజలు, పర్యాటక పరిశ్రమకు ఆందోళన అవసరం లేదన్నారు. లాక్డౌన్ విధించే అవకాశం ఉంటుందా అని విలేకరులు అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి స్పందిస్తూ, భయపడాల్సిన అవసరం లేదు, కోవిడ్ మళ్లీ వచ్చినా మనం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పారు. గోవాలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అదనపు డోస్ వ్యాక్సిన్ అవసరం లేదని తెలిపారు. భారత్లో వెలుగు చూసిన కోవిడ్ కొత్త రకం జేఎన్ 1 కోసం అదనపు డోస్ వ్యాక్సిన్ తీసుకురావాల్సిన అవసరం లేదని SARS-CoV-2 genomics consortium అధిపతి డాక్టర్ ఎన్కే అరోరా తెలిపారు. అయితే ఇది వ్యాపించకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. 60 ఏళ్లు పైబడిన వారు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్స తీసుకుంటున్న వారు, ఒకటి కంటే ఎక్కువ వ్యాధులతో బాధపడుతున్న వారు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దీనికి అదనపు డోస్ వ్యాక్సిన్ అవసరం లేదని చెప్పారు. ఇప్పటి వరకు సుమారు 400కు పైగా ఉపరకాలను గుర్తించామని, అయితే ఇవి మార్పు చెందుతూనే ఉన్నాయి కాబట్టి ఈ వేరియంట్ వల్ల జ్వరం, జలుబు, దగ్గు, గొంతు మంటతో పాటు వాంతులు, తీవ్రమైన ఒంటి నొప్పులు వంటి లక్షణాలు ఉంటాయి. వీటి నుంచి 2 లేదా 5 రోజుల్లో కోలుకోవచ్చు. అప్రమత్తంగా ఉంటే దీని వ్యాప్తిని తేలిగ్గా అడ్డుకోవచ్చని ఆయన తెలిపారు. జేఎన్ 1 వేరియంట్తో ప్రమాదం తక్కువేనని, అయితే పెరుగుతున్న కేసుల నేపథ్యంలో ప్రపంచ దేశాలు, ముఖ్యంగా ఆగ్నేయాసియా దేశాలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. కోవిడ్-19 వైరస్ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో పరిణామం చెందుతూ, మార్పు చెందుతూ, వ్యాప్తి చెందుతోంది. దీనికోసం అన్ని దేశాలు నిఘా పెంచాలని, జన్యుక్రమ విశ్లేషణను బలోపేతం చేసుకోవాలని WHO ప్రాంతీయ డైరెక్టర్ డాక్టర్ పూనం ఖేత్రపాల్ సింగ్ తెలిపారు.